హాయ్, హలో, నమస్తే, welcome to SAS TV. నేను మీ చందు. ప్రజెంట్ మనం ఉన్న లొకేషన్ వచ్చేసరికి ఆడియో స్ట్రీట్ అని చెప్పుకోవచ్చు అనమాట. మన నెల్లూరులో ఆడియోకి సంబంధించిన ఏ ఐటమ్ అయినా సరే ఈ స్ట్రీట్లో దొరికేస్తుంది. దాదాపుగా చాలా మందికి తెలిసే ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి 20+ షాప్స్ అయితే ఉన్నాయి. అండ్ దీంతో పాటుగా 50+ ఇయర్స్ నుంచి అయితే ఈ షాప్స్ అయితే రన్ అవుతూ ఉన్నాయి. మన ఇంట్లో సంబంధించి ఏదైతే టీవీలు, రిమోట్లు, వైర్లు, స్పీకర్స్ ఏవైతే ఉంటాయో దీనికి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ అయితే ఇక్కడ దొరుకుతాయి అనమాట. కొత్తవి దొరుకుతాయి, రిపేర్లు చేస్తారు, ప్రతి ఒక్కటి దొరికేస్తాయి. దీని మీద అలా వెళ్ళి ఒక లుక్ వేసేద్దాం పదండి. నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే. ఖాదర్ భాష.
అన్న, మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు ఇక్కడ?
ఇక్కడ 20 ఇయర్స్ నుంచి ఉన్నా.
20 ఇయర్స్ నుంచి ఉన్నారా అన్న? ఇక్కడ మనకి ఈ స్ట్రీట్లో ఏమేమి దొరుకుతాయి అన్న?
ప్రతి ఒక్క వస్తువు దొరుకుతాయి. టీవీ కానీ, రిమోట్ కానీ, ఆడియో సెక్షన్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి దొరుకుతుంది.
అంటే మన నెల్లూరులో ఎక్కడ దొరకవా? ఇక్కడ ఒకటే దొరుకుతాయా? ఇక్కడ మాత్రమే దొరుకుతాయి.
ఇక్కడ ఆనవారి వీధి అంటే టాప్.
ఇప్పుడు మనకి స్పీకర్స్ ఉంటాయి కదా, స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటాయి అన్న?
స్టార్టింగ్ అంటే మేము తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. అది చిన్న సైజు, పెద్ద సైజు, ఇట 500 నుంచి స్టార్టింగ్ ఉంటుంది.
మేము విన్న విషయం వచ్చేసరికి మన నెల్లూరు వల్లే కాదు, దాదాపుగా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా వచ్చి ఇక్కడైతే కొనుక్కుంటూ ఉంటారని చెప్పి విన్నాము. అది నిజమేనా?
అవునవును.
ఎక్కడెక్కడి నుంచి వస్తుంటారు?
ఇక బుచ్చి నుంచి కానీ, గూడూరు నుంచి కానీ, కలువాయి నుంచి కానీ, ఆత్మకూరు నుంచి కానీ, చిట్టేడు, బద్దేలు, కడప వస్తూ ఉంటారు.
ఎక్కడి నుంచో వస్తుంటారు.
వస్తూ
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి ఉంది ఇది?
ఇది 50 ఇయర్ నుంచి ఉంది.
50 ఇయర్స్ పైనే ఉంది కదా.
ఉంది.
అయితే ఇప్పుడు మనకి సౌండ్ బాక్సులు కావాలి, దానికి సంబంధించి మన దగ్గర లేవనుకోండి, అవి రెడీ చేసి ఇస్తారా లేకపోతే ఎలా చేస్తారు దాన్ని?
రెడీ చేసి ఇస్తాం,
రెడీ చేస్తారా? అంటే ఎంత పెద్ద బాక్స్ అయినా రెడీ చేస్తారా?
చేస్తాం.
అండ్ ఇంకా ఏమేమి దొరుకుతాయి మన దగ్గర?
ఐపోడ్స్ ఉంటాయి, కరెంట్ సామాన్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఉంటాయి.
అంటే రిమోట్స్ అవన్నీ ఉంటాయా?
రిమోట్స్ ఉంటాయి, బోర్డ్స్ ఉంటాయి, ఇంకా స్పీకర్సు, పెద్ద పెద్ద బాక్సులు అన్నీ ఉన్నాయి.
స్పీకర్స్ అంటే స్టార్టింగ్ ప్రైస్ ఏ విధంగా ఉంటుంది?
స్టార్టింగ్ కోసం మనకి తక్కువలో ఉంటే చిన్న చిన్న ఐపోడ్స్ కావాలంటే 250, 300 అట్లా ఉంది.
పెద్ద బాక్సులు అంటే
పెద్ద బాక్సులు కూడా ఉన్నాయి, 900 జత 900 అట్లా వస్తాయి. స్పీకర్ బాక్సులు, లైటింగ్స్ కూడా ఉన్నాయి, అన్నీ దొరుకుతాయి.
లైటింగ్ సంబంధించిన ఏమైనా ఉంటాయా? అన్నీ దొరుకుతాయి.
నా నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఏం చేస్తున్నారు?
రిపేర్ చేస్తున్నాను.
అంటే ఏంది ఓపెన్ చేయగానే మాకు బాగా మామూలుగా బయట నుంచి చూస్తే ఏందో చాలా పెద్దదిగా ఉంటుంది, లోపల అంతా కూడా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి.
దాంట్లో ఉండే ఐటమ్స్ ఉంటాయి నా, ట్రాన్స్ఫారం, డైఫారం ప్లస్ ఇది ఉంటాయి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అన్న ఈ వర్క్?
నేను 38.
38 ఇయర్స్ నుంచి ఇదే వర్కా? అంటే మామూలుగా మీ దగ్గరికి ఎలాంటి ఎలాంటి ఐటమ్స్ వస్తాయన్న?
అన్నీ వస్తాయి నా, రేడియో వస్తాయి, అన్నీ వస్తుంటాయి.
ప్రతి ఒక్కటి రిపేర్ చేస్తారా? ప్రతి ఒక్కటి?
ప్రతి ఒక్కటి చేస్తారు.
అంటే ఇప్పుడు మామూలుగా ఇది యాంప్లిఫైర్ కదా, ఇది మాత్రమే చేస్తారా?
యాంప్లిఫైర్
స్పీకర్స్ కానీ ఏమైనా పోతే అవి కూడా చేస్తారా?
అన్నీ అవి కూడా చేస్తాం అన్నీ ఆల్రెడీ.
అన్నీ 38 ఇయర్స్ నుంచి. అంటే ఈ షాప్స్ ఏవైతే ఉన్నాయో దాదాపుగా 50 సంవత్సరాల పై నుంచి ఉన్నాయన్నారు. 50 ఏళ్ళ నుంచి మనకి అందుబాటులోకి ఇవి వచ్చాయా? అంతకుముందు రోజుల్లో ఏ విధంగా ఉండేవి?
అంతకుముందు వచ్చి వాల్ సెట్లు అవి ఉండేది, రేడియోలు వాల్ సెట్లు ఉండేది. తర్వాత మామూలుగా ట్యాన్సర్లు రేడియోలు వచ్చినాయి. అప్పుడు వచ్చి లైసెన్సు ఉండేది సరేనా. తర్వాత ఇవన్నీ పోయినాయి. తర్వాత వచ్చి నెక్స్ట్ వచ్చి మామూలుగా DVD LCD వచ్చినాయి. ఎల్సిడి DVD వచ్చినాయి. అవి కూడా పెద్ద లేదు సరేనా.
అంటే మామూలుగా మీరు ఓన్లీ స్పీకర్ సంబంధించినవి చేస్తారా, లేకపోతే టీవీ రిపేర్లు అవి కూడా చేస్తారా?
అవి కూడా చేస్తాం.
టీవీలు కూడా. అంటే ఎలా నేర్చుకున్నారన్న ఈ వరకు? ఎప్పుడు నేర్చుకున్నారు, ఎలా నేర్చుకున్నారు?
నేను చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను. నేను 10th class దాకా చదివాను. మునుగోడు బస్ స్టాండ్లో ముస్తాక్ అంగట్లో ఉన్నాను. ఆడ నుంచి నేర్చుకుంటూ వచ్చా. సాదిక్ అనే అతను ఉన్నాడు నాకు.
అంటే ఈ వరకే ఎందుకు నేర్చుకున్నారు ప్రత్యేకంగా? అప్పుడు నేర్చుకున్నారు అంతేనా?
<laughs> అప్పట్లో నేర్చుకున్నాం.
38 ఏళ్ళ ఎక్స్పీరియన్స్. నా నమస్తే అన్న.
నమస్తేనా, నా పేరు సోను.
అన్న మీ పేరు? అన్న మన ఈ షాప్లో ఏం దొరుకుతాయి అన్న?
మన షాప్లో ఎల్ఈడి టీవీస్ దొరుకుతాయి, సౌండ్ బార్స్ దొరుకుతాయి, ట్రాలీ స్పీకర్స్ దొరుకుతాయి, హోమ్ థియేటర్స్ దొరుకుతాయి, డిష్ వైరు, బ్లూటూత్ స్పీకర్స్ తగా మరియు మైక్లు, మన స్టెప్లైజర్లు అలాంటివన్నీ దొరుకుతాయి.
అన్నీ దొరుకుతాయా?
అన్నీ దొరుకుతాయి.
అంటే రిమోట్ సంబంధించిన అవి కూడా దొరుకుతాయి?
రిమోట్, ఏసీ రిమోట్లు, మామూలు రిమోట్లు అన్నీ దొరుకుతాయి మన దగ్గర. సర్వీసింగ్ కూడా అవైలబుల్లో ఉంటుంది మన దగ్గర.
ప్రతి ఒక్కటి మీరే రిపేర్ చేసి ఇచ్చేస్తారా?
ప్రతిదీ కూడా.
అంటే ఇప్పుడు మామూలుగా దాదాపు ఎన్ని షాప్స్ ఉన్నాయన్న ఇక్కడ?
దాదాపు ఒక 20 షాప్స్ దాకా ఉన్నాయి. అన్నీ ఎలక్ట్రానిక్స్లే ఉన్నాయి. దాంట్లో 5 మాత్రం డౌన్లోడింగ్ షాపులు ఉన్నాయి.
అంటే మామూలుగా మన నెల్లూరులో కూడా ఎక్కడ ఉండవు, ఇక్కడ మాత్రమే ఉంటుందని చెప్పి అంటారు, అది నిజమేనా?
అవునా, అది నిజమే. కొన్ని షాపుల్లో ఏమంటే కొన్ని వస్తువులు దొరుకుతాయి, కొన్ని దొరకవు. మన ఆనం వారి స్ట్రీట్లో మాత్రం ఏ షాప్లో పోయినా కానీ ఒక దగ్గర పోయినా పక్క షాప్లోనే అందుబాటులో ఉండేటట్టు ఉంటాయి.
ప్రైజెస్ ఏ విధంగా ఉంటాయి?
ప్రైజెస్ మార్కెట్ మీద ఒక 50% డౌన్గానే ఉంటుంది.
అంతేనా?
అంతే.
అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది ఇక్కడ మాత్రమే కాదు బయట ఊర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ ఆర్డర్ చేసుకొని మరీ తయారు చేస్తారంటారు, అది నిజమేనా?
నిజమేనా, అది గూడూరు నుంచి వస్తాడు, నాయుడుపేట నుంచి వస్తారు, ఆత్మకూరు, కోవూరు, ప్రతి ఊరు నుంచి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. హోల్సేల్ ధరలకే దొరుకుతాయి కాబట్టి ఖచ్చితంగా వచ్చి అంతా సెర్చ్ చేసి తీసుకెళ్తారు.
నమస్తే అన్న.
నమస్తే.
అన్న, ఈ ఫీల్డ్లో ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నారు?
35 years.
35 years. అంటే మన దగ్గర ఎలాంటి వర్క్ జరుగుతుంటుంది, ఏమేమి లభిస్తాయి అన్న?
ఆడియో వీడియోకి సంబంధించి A to Z అన్నీ చేస్తామండి.
అన్నీ చేస్తారా? అంటే టీవీ రిపేర్ సర్వీస్ మొత్తం?
మొత్తం అండి.
అంటే ఇప్పుడు ఒకవేళ
ఆడియో వీడియో హోమ్ థియేటర్స్ కానీ, ఎల్ఈడి టీవీస్, సిఆర్టీ టీవీస్. ఇప్పుడు అంటే సిఆర్టీ టీవీలు తగ్గిపోయినాయి కాబట్టి వాటి కాంపోనెంట్స్ కూడా న్యూ అవైలబుల్ లేదు కాబట్టి సిఆర్టీ ఆపేస్తున్నాం. ప్రజెంట్ అయితే ఎల్ఈడి టీవీస్ కంప్లీట్ అన్నీ సర్వీసు అన్నీ ఉంటాయి.
మన నెల్లూరులో ఎక్కడా లేదు, ఈ స్ట్రీట్లో మాత్రమే ఉంటుంది అంటున్నారు, అది నిజమేనా?
దేనికి ఉన్నాయి అక్కడక్కడ, కాకపోతే ఇక్కడ ఈ స్ట్రీట్లో మాత్రమే ఉండడానికి కారణం ఏంటంటే కాంపోనెంట్స్ అన్నిటికీ అవైలబుల్లో ఉంటుంది. షాపులు కూడా ఇక్కడ అవైలబుల్లో ఉండే దగ్గరే నీకు షాపులు కూడా ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా డిస్టెన్స్లో కూడా ఉన్నాయి, ప్రతి ఒక్క సెంటర్లో కూడా ఉన్నాయి.
కానీ ఎక్కువ ఇక్కడే ఉంటాయి.
కాకపోతే ఎక్కువ ఇక్కడ ఉండడానికి రీజన్ ఏంటంటే కాంపోనెంట్స్ దగ్గరలో అవైలబుల్. మీకు ఏ కంప్లైంట్ అయినా కూడా ఆల్మోస్ట్ ఆల్ సాయంత్రానికి టీవీ రెక్టిఫై చేసి ఇవ్వటం జరగద్ది. ఇంకేదైనా మేజర్గా ఉండి ఎక్కడ దొరకని కాంపోనెంట్ ఏదైనా ఉంటేనే 1 or 2 days time పడుతుంది. మిగతా ఆల్మోస్ట్ ఆల్ ఈవినింగ్ కల్లా ప్రిపేర్ అయిపోద్ది.
అన్న, మీ దగ్గరకు వచ్చిన పెద్ద రిపేర్ ఏదన్నా?
పెద్ద రిపేర్ అంటే మామూలుగా ఎక్కువ ఎల్ఈడి టీవీలో మేజర్గా వచ్చే కంప్లైంట్స్ ప్యానల్సే, డిస్ప్లే కంప్లైంటే వస్తుంది.
ప్యానల్స్ అంటే బ్రేక్ అవడమా,
బ్రేక్ అవటం ఉంటాయి, కొద్ది రోజులు డెడ్ అవటం ఉంటాయి, అవన్నీ ఉంటాయి, అన్నీ చేస్తారు.
లైన్స్ రావడం, ప్రతి ఒక్కరు కూడా రిపేర్ చేయిస్తారు. అన్న కరెక్ట్ అడ్రస్ చెప్తారు ఒక్కసారి?
Anam street, AC centre, Nellore.
Nellore. So చూశారు కదా, మన నెల్లూరులో ఆడియో వీడియో సంబంధించిన ఎటువంటి సర్వీస్ అయినా కానీ సేల్స్ అయినా కానీ మీకు కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఆనంవారి వీధి దగ్గర ఈ స్ట్రీట్కి అయితే ఖచ్చితంగా వచ్చేసేయండి. ఎటువంటి సర్వీస్ అయినా సరే ఖచ్చితంగా వీళ్ళ దగ్గర లభిస్తుంది అనమాట. దీని అడ్రస్ విషయానికి వచ్చేసరికి మన ట్రంక్ రోడ్ నుంచి నేరుగా వచ్చామంటే ఆనవాల్ సర్కిల్ దగ్గర నుంచి లెఫ్ట్ తీసుకున్నామంటే మొత్తం షాప్స్ అన్ని కూడా మీకు కనిపించేస్తాయి.
Doctor Rajasekhar eye hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, 3వ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.